హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. నేను మీ లీలా ఫుడ్ is hunt. ఈరోజు అయితే బెల్లంతో gutti vankaya curry అండి. ఇది మా సైడ్ ప్రాంతంలో చాలా చాలా ఫేమస్ అనమాట. సో సూపర్ టేస్టీగా ఉంటుంది. తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. దీనికోసం నేను హాఫ్ కేజీ వంకాయలను అయితే తీసుకొని కడిగి పక్కన పెట్టుకున్నాను. పల్లీలు నువ్వులు అయితే వేయించుకొని పక్కన పెట్టేసుకున్నానండి. మనము ఒక కప్పు పల్లీలు నువ్వులు తీసుకుంటే అదే కప్పుతో మనము బెల్లం అయితే తరుక్కోవాలండి. ఇక్కడ నేను బెల్లం తురుమునైతే తీసుకుంటున్నాను. సో మీరు కూడా బెల్లం తురుముని సేమ్ క్వాంటిటీలో తీసేసుకోండి. ఈ బెల్లం gutti vankaya curry చాలా చాలా బాగుంటుందండి. దీన్ని మనము ఒక కప్పు రెండు కలిపి నువ్వులు పల్లీలు ఒక కప్పు, ఒక కప్పు బెల్లము, దీంట్లోకి ఒక స్పూన్ కారం అండి. ఇది బాగా స్పైసీగా ఉన్న కారము. సరే, ఇంకొక సైడు మనము ఒక కప్పులో అయితే చింతపండుని నానబెట్టి పక్కన పెట్టేసుకోవాలి. వంకాయని మనము గుత్తి వంకాయకి ఏ విధంగా కట్ చేసుకుంటామో అదేవిధంగా 4 పీసులు కట్ చేసేసుకొని మనం మిక్సీ చేసుకున్నటువంటి పౌడర్ని అంతా దానిలో స్టఫ్ చేసేసేయాలండి. ఈ విధంగా తీసుకున్న వంకాయలను అన్నిటినీ స్టఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. ఇది చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా వీడియో చూసిన వాళ్ళందరూ ఖచ్చితంగా ట్రై చేయండి. ఎందుకంటే కర్నూలు సైడు ఇలా గుత్తి వంకాయని బెల్లం వేసి చేస్తే చాలా చాలా టేస్ట్ ఉంటుంది. దీనిలోకి జొన్న రొట్టె కంటే సజ్జ రొట్టె ఇంకా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఒక కడాయిలో అయితే ఆయిల్ తీసుకోండి. ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే పడుతుంది గుత్తి వంకాయకి. దీంట్లోకి జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, మనము కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్ అండి. ఇక్కడ ఒక పెద్ద సైజు ఆనియన్ అయితే తీసుకున్నాను. మనకు గ్రేవీ ఎక్కువ రావాలి అంటే ఇంకా కొంచెం ఆనియన్ అయితే యాడ్ చేసేసుకోవచ్చు. సో ఇది కొద్దిగా మగ్గిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటాలను కూడా వేసేసుకొని బాగా కలుపుతూ వేయించుకోవాలి. ఇందులోకి కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేసేసుకోండి. సాల్ట్ చూసి వేసుకోండి. మనం కొద్దిగా కారం పొడిలో వేసుకుంటాం కాబట్టి ఇందులో చూసి వేసుకుంటే సరిపోతుంది. సో దీన్ని బాగా ఒక 50% మగ్గే వరకు అయితే ఈ విధంగా చిన్న మంట మీద మనము మగ్గించుకోవాలండి. ఇప్పుడు మనము స్టఫ్ చేసి పెట్టుకున్నటువంటి వంకాయలను అయితే అన్నిటినీ ఈవెన్గా పేర్చుకోవాలి. ఈ విధంగా పెట్టేసుకొని దీన్ని ఏమి కలపకుండా మనము మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ అయితే అలా పెట్టేసుకోవాలండి. మీరు కలపడానికి పెట్టుకున్నటువంటి స్పూన్ కూడా ఎలా ఉండాలి అంటే చలాకి మనం రొట్టెలు చేయడానికి యూజ్ చేసేదాన్ని అయితే తీసుకోండి. ఎందుకంటే వంకాయ అనేది నలగకుండా మనం లోపల స్టఫ్ చేసినది పడిపోకుండా అలాగే లోపల ఉండిపోతుంది.
సో ఈ విధంగా ఒక 2 మినిట్స్కి ఒకసారి ఇలా కలుపుతూ ఉండండి. మనకి ఆయిల్ బాగా తేరుతున్నప్పుడు మనకి వెంటనే తెలుస్తుంది వంకాయ మగ్గిందా లేదా అనేది, వంకాయ కలర్ని బట్టి మనకు తెలుస్తుంది. సో ఒక 2 టైమ్స్ 2 మినిట్స్ ఉడికిన తర్వాత దీన్ని మనం ఏం చేసుకోవాలి, చింతపండు రసం పెట్టుకున్నాం కదా, దాన్ని అయితే పిసికి పెట్టుకొని ఆ వాటర్ని అయితే యాడ్ చేయాలి. వాటర్ని యాడ్ చేసేసి చిన్న మంట మీద, ఇప్పటి నుంచి చిన్న మంట మీద పెట్టండి, ఎందుకంటే చింతపండు రసము మాడిపోతుందన్నమాట కొద్దిగా అడుగుకి వెళ్ళినప్పుడు. సో మనము దీంట్లోకి కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా, మిగతాది ఏది అవసరం లేదండి. మీకు ఒకవేళ కారం ఇంకా స్పైసీ కావాలి అనుకుంటే ఇప్పుడు ఈ గ్రేవీకి అంతా పట్టడానికి ఒక హాఫ్ టేబుల్ స్పూను కారం కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. తర్వాత ఒక గ్లాస్ వాటర్ అయితే వేసేసుకోవాలండి. గ్లాస్ వాటర్ వేసేసి మనకి ఈవెన్గా ఇంకా కలుపుతూ మూత పెట్టేసుకొని మగ్గించుకోవడమే. చాలా ఈజీ ప్రాసెస్ అండి. చూడండి, మనకి ఆల్మోస్ట్ వంకాయ అయితే ఉడికిపోయింది. అడుగంటకుండా వాటర్ని యాడ్ చేసేసుకొని మనకు కర్రీని అయితే ఈ విధంగా రెడీ చేసేసుకోవాలి. ఈ బెల్లం vankaya curry చాలామంది చాలా ఇష్టపడతారు. మన గ్రేవీ థిక్నెస్ కోసం మనం పౌడర్ చేసి పెట్టుకున్నటువంటిది మిగిలిపోతుంది కదా, దాన్ని ఫైనల్గా వేసేసుకొని మనము ఒక్కసారి కలుపుకొని 2 మినిట్స్ అలా పొయ్యి మీద వదిలేసామంటే ఆ ఫ్లేవర్ అంతా వంకాయకి పట్టుకుంటుంది. ఇంకేముంది, లేట్ ఏం లేదండి. ఇంకా మనకి కర్రీ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. చాలా చాలా ఈజీ ప్రాసెస్లో చేసేసుకోవచ్చు అనమాట. సో ఈ వీడియో మీకు హెల్ప్ అయింది అంటే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇప్పుడు మనము వెంటనే దీన్ని తినడానికి సర్వ్ చేసేసుకోవడమే అండి. ఇది జొన్న రొట్టెలో కంటే సజ్జ రొట్టెలోకి ఇంకా ఇంకా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి, కామెంట్ చేయండి. Thank you so much for watching.